ఇదిగోండి సోప్స్ రెడీ అయిపోయినాయి చూడండి. ఇంకొకటి మందారపు రెమ్మలు ఒక గుప్పెడు సోప్ తయారు చేసుకోవటానికి కుంకుడుకాయ, మందారపాకులు ఇవన్నీ వేసుకొని సోప్ తయారు చేసుకోవటానికి ఇవి ఫ్రెండ్స్. ఇదిగోండి కొద్దిగా ముదిరిన ఆకులైతే మంచిగా ఉంటుంది ఇలా. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఫ్రెండ్స్ అరకప్పు అంటే రెండు చెంచాలు కుంకుడుకాయ కుంకుడుకాయ పౌడరు, ఒక చెంచా ఉసిరికాయ లిక్విడ్, ఒక గుప్పెడు మందార పాకులు, అర కేజీ సోప్ బేస్ సోప్ తయారు చేసుకోవటానికి. యాపాకు పసుపు నేను ఎందుకు వాడట్లేదంటే నాకు స్కిన్ ఎలర్జీ కొంతవరకు తగ్గిపోయింది, అందుకోసమని ఈసారి ఈ మూడే వాడుతున్నా. ఈ మూడు కూడా కొంత కొంత వేస్తాను, ఎక్కువైతే వేయను, ఎందుకంటే నాకు తగ్గుతుంది కదా అందుకోసమని. ఇదిగోండి తొడియాలు కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకున్న కుంకుడుకాయలు కూడా ఇలా మిక్సీ జార్లో వేసేసుకొని పౌడరు ఒక హాఫ్ కప్పు వాటర్ వేసి మనం మిక్సీ పట్టుకోవాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, రెండు కలిపి మిక్సీ పట్టుకున్నాను. ఆ తర్వాత ఇది ఇలా స్టైర్న్ వేసి వడబోసుకోవాలి. ఇది ఇలా చిక్కగానే పోసుకోవాలి ఫ్రెండ్స్. ఇది ఇలా స్టైనర్తో వడబోసుకోవాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదిగోండి స్టైనర్తో వడబోసుకుంటే మనం ఇదిగోండి కుంకుడుకాయ విత్తనాలు పగిలినవన్నీ ఇందులోకి వచ్చేస్తాయి. ఇదిగోండి గుజ్జు గుజ్జులా వస్తుంది అనమాట. ఈ లిక్విడ్ మనం సోప్ బేస్లో కలుపుకోవాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, సోప్ మెల్ట్ అవుతుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఒక అరకప్పు కుంకుడుకాయ పౌడర్ వేసి ఇది ఇలా తయారు చేసుకుంటున్నా ఫ్రెండ్స్. నేను యాపాకు అయితే ఈసారి ఎందుకు వేయట్లేదంటే నాకు ర్యాషెస్, ఘాట్స్, ఆ బ్లాకు అట్టలాగా వచ్చిన అవన్నీ సార్లు తగ్గిపోయినాయి, అందుకోసం యాపాకు నేను వాడట్లేదు. ఇది పసుపు కూడా వాడట్లేదు, యాపాకు పసుపు వాడట్లేదు. కుంకుడుకాయలు, మందారపాకు పది రెమ్మలు, ఒక అరకప్పు కుంకుడుకాయలు లిక్విడ్ వేసుకొని మిక్సీ చేసుకున్నా. ఒక స్పూన్ మాత్రం ఉసిరి లిక్విడ్ వేస్తున్నా, ఉసిరికాయ లిక్విడ్ చాలు ఫ్రెండ్స్. నాకు ర్యాషెస్ తగ్గిపోయినాయి కదా, అందుకోసమని నేను ఇంకా తగ్గించేశాను, యాపాకు వేయటం తగ్గించేశాను.
ఒక పది రెమ్మలు మందార పాకులు, ఒక పది కుంకుడుకాయల పౌడరు రెండు కలిపి మిక్సీ వేసుకున్నాను. ఇవి ఆరు సోప్స్ అవుతాయి ఫ్రెండ్స్. ఇలా మెల్ట్ చేసుకొని మన సోప్ బేస్లో వేసుకోవాలి. ఎందుకంటే నా స్కిన్ ఎలర్జీ తగ్గిపోయింది, ము ఒక వన్ పర్సెంట్ ఉంది, మూడు పర్సెంట్ తగ్గిపోయింది నాకు బ్లాక్ ర్యాషెస్ అవన్నీ. మొన్న వీడియోస్లో కూడా మీకు చూపించాను నాకు తగ్గిపోయింది అనేది, ఒకసారి మీరు చూసుకోండి. ఇదిగోండి ఫ్రెండ్స్, మెల్ట్ అయిపోయింది. ఇదిగోండి చూసారా, యాపాకు యాపాకు కన్నా కూడా పచ్చగుంది మందార పాకులు. ఒక పది ఆకులు సుమారు వేస్తాను వేసాను ఫ్రెండ్స్. మందార పాకులు కూడా బాగా షైనింగ్ గ్రోన్ ఇస్తాయి, మంచిగా కలర్ని ఇస్తాయి. అందుకోసం ఈసారి యాపాకు తీసేసి మందార పాకులతో సోప్స్ తయారు చేశాను కుంకుడుగాయల రసం వేసి. ఇదిగోండి, నురుగు వచ్చినప్పుడు పక్కా కనేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి ఇదిగోండి సోప్స్ రెడీ అయిపోయినాయి చూడండి. ఇంకోటి సోప్స్ రెడీ అయిపోయినాయి.